శంషాబాద్ ఎయిర్పోర్ట్ అనేది మనకి ఇండియాలోనే మంచి అంటే లార్జెస్ట్ ఎయిర్పోర్ట్ అండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి ఎయిర్పోర్ట్ బేస్ చేసుకొని వస్తున్న ప్రాజెక్టులు కూడా చాలా విపరీతం ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. ఇప్పుడు మనకి ఫ్యూచర్ సిటీ ఆ ఏరియా డెవలప్ చేయడానికి కూడా ఎయిర్పోర్ట్ కారణం. అట్ the same time ఈ నియర్ బై ఓఆర్ఆర్ ఉంది. At the same time N R I parties వచ్చేసి ఏంటంటే ఎక్కువ ఈ ఏరియా మీదనే ఎక్కువ దృష్టి పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి చాలామంది ఆలోచన చేస్తూ ఉన్నారు. అంటే కొంతమంది పెట్టారు, పెట్టేవాళ్ళు కూడా ఈ ఏరియా మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఎయిర్పోర్ట్ అంటే ఎప్పుడు ఎప్పుడైనా కూడా హైదరాబాద్ కానీ లేకపోతే ఎనీ సిటీస్ డెవలప్ కావాలంటే ఎక్కువ మెయిన్ ఎయిర్పోర్ట్ని బేస్ చేసుకునే డెవలప్మెంట్స్ అనేది హెవీ వస్తాయి. కాబట్టి ఏంటంటే ఇక్కడ హైదరాబాద్లో కూడా ఏంటంటే ఎయిర్పోర్ట్ బేస్ చేసుకొని శంషాబాద్ చుట్టుముట్టు అండ్ మహేశ్వరం అండ్ మన్సాన్పల్లి, సాతంరాయ్ అండ్ ఇటు మన కన్హా శాంతివనం ఈ ఏరియా మొత్తం టోటల్ మంచి అప్రిషియేషన్ వచ్చేదానికి ఉంది. ఇది చాలా ఎర్లీగా నెక్స్ట్ రాబోయే రోజుల్లో గచ్చిబౌలి కానీ లేదంటే మీకు కోకాపేట అండ్ కొండాపూర్, మాదాపూర్ ఈ ఏరియాలో డెవలప్ అవడానికి ఈ ఏరియా చాలా స్కోప్ ఉన్న ఏరియా అండి. కాబట్టి ఏంటంటే ఎయిర్పోర్ట్ని బేస్ చేసుకుని చాలా ఇన్వెస్ట్మెంట్ చేసుకుని మంచి అప్రిషియేషన్ పొందొచ్చు.